Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 5వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా హోసూరు విషయానికి వస్తే ఇక్కడ 400 నుంచి 650 రూపాయల వరకు అయితే టమాటా ధరలు వెళ్ళాయి. Hosur ₹400 to ₹650. Palacode 100 రూపాయల నుంచి 350 రూపాయలు. Palacode ₹100 to ₹350. Kalikiri 150 రూపాయల నుంచి 370 రూపాయలు. Kalikiri ₹150 to ₹370. Anantapuram 200 నుంచి 350 రూపాయలు. లాస్ట్లో 400 top rate. Anantapur ₹200 to ₹350. Last top rate ₹400. Madanapalle 300 నుంచి 700. Madanapalle ₹300 to ₹700. Chintamani 200 నుంచి 415 రూపాయలు. Chintamani ₹200 to ₹415. Vaddipalli 200 నుంచి 400. Vaddipalli ₹200 to ₹400. Kolar 250 రూపాయల నుంచి 480 రూపాయలు. Kolar ₹250 to ₹480. Kalakada 200 నుంచి 400. Kalakada ₹200 to ₹400. Palamaner 100 రూపాయల నుంచి 360 రూపాయలు. Palamaner ₹100 to ₹360. V Kota 200 నుంచి 370 రూపాయలు. V Kota ₹200 to ₹370. Punganur 150 రూపాయల నుంచి 350 రూపాయలు. Punganur ₹150 to ₹350. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఇంకా కొన్ని మండీలు అయితే యాక్షన్లు అయితే జరుగుతున్నాయి. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ నేను చెప్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.